నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో తూర్పు గోదావరి జిల్లా యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు తాతసాయి మురళీకృష్ణ, శ్రీమతి మోహన నాగలక్ష్మి దంపతులు పెళ్లి రోజు సందర్భంగా కరుణాపీఠం మరియు శాంతి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తాతా సాయి మురళీకృష్ణ, నాగమోహన్ లక్ష్మి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ లంక దాసరి ప్రసాదరావు విచ్చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ పాత్రికేయులు డిఆర్బి ప్రసాదరావు, నవభారత్ ఖాదీ స్టోర్స్ అధినేత సయ్యద్ గఫార్, మాకుల సత్యం, కందేటి హరిబాబు, జాజుల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తాతా సాయి మురళీకృష్ణ, నాగమోహన్ లక్ష్మి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా కరుణాపీఠ వృద్ధాశ్రమం మరియు శాంతి వృద్ధాశ్రమం అన్నదాన కార్యక్రమం. తాతా సాయి మురళీకృష్ణ మా మిత్రులు, తమ్ముడు. ఆయన గత 5 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 7-8 కార్యక్రమాలు చేసి మజ్జిగ వస్తే మజ్జిగ పంపిణీ, మా వేసవకాలం మజ్జిగ కార్యక్రమాన్ని ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భాలు చేస్తూ వస్తూ ఉన్నాడు. తాతా సాయి మురళీకృష్ణకి, మోహన్ నాగలక్ష్మికి మరొకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం. ఈరోజు ప్రత్యేకమైన సందర్భంగా మేము మాట్లాడాల్సి వస్తుంది. ఈ రోజున పెద్దలు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ లంకదాసి ప్రసాద్ గారు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున మరియు మిత్రమండలి సంఘం తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే పెద్దలు పాత్రికేయులు డిఆర్బి ప్రసాద్ గారికి, ఇక మా మిత్రులు నవభారత్ ఖాదీ స్టోర్స్ అధినేత సయ్యద్ గఫార్ గారికి, మళ్ళీ ముస్లిం మైనార్టీ నాయకులు వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక పెద్దలు మా సత్యం గారు కానీ తిరుపతి గారు, హరిబాబు గారికి ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.